నీవు కృంగిపోకు, నీ తండ్రి నీకు తోడై ఉన్నాడు. అంశం ఏంటండి? నీవు కృంగిపోకు, నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఏ కన్నీటితో, ఏ కలవరముతో, ఏ దుఃఖముతో, ఏ నిరాశతో, ఏ నిట్టూర్పుతో, ఏ వేదనతో నా జీవితంలో ఈ కృంగిదల, ఈ వేదన, ఈ కన్నీరు, ఈ నిరాశ, ఈ ఒంటరితనానికి ఇంతే అనుకుంటే నీ బ్రతుకు, నీ జీవితానికి నీకు ఒక మాట యేసు ఇస్తున్నాడు. ఏంటంటే కృంగిపోకు, నీవు కృంగిపోకు, నీ దేవుడునైనా నేను నీకు తోడుగా ఉన్నాను. కన్నవారు నిన్ను విడిచిపెట్టినా ఒంటరిగా విడిచిపెట్టినా, కట్టుకున్న వాళ్ళు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, కన్న తల్లిదండ్రులు మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా, తోబుట్టువులు మనల్ని ఆదరించినా ఆదరించకపోయినా, ఇరుగు పరుగు వారు మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా, కష్ట నష్టాలలో మన జీవితం అలుముకున్నా సరే నా దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటనగా నీవు కృంగిపోకు, నీ తండ్రిని నీకు తోడుగా ఉన్నాను. యోహాను సువార్త 16:32 వచనము.
ఇదిగో మీలో ప్రతివాడును ఎవడింటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా
ఇదిగో మీలో ప్రతివాడును ఎవడింటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా
విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది,
విడిచిపెట్టును. గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది.
వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు
అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరి వాడను.
గనుక నేను ఒంటరిగా లేను.
నా కుమారుడా దుఃఖపడకు, నా కుమార్తె దుఃఖపడకు, నా కుమారుడా ఆవేదన చెందకు, నా కుమార్తె అధైర్యపడకు. నిన్ను పిలిచిన వాడు నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను కొన్న నీ కన్న తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. కాబట్టి దేని విషయంలో చింతపడకు, సమస్తమును సమకూర్చి నీకు మేలు చేయబోతున్నాడు ఆయన. ఇప్పుడు నువ్వు చూస్తుండగా కష్టంగానే కనిపిస్తుంది, ఇప్పుడు నువ్వు చూస్తుండగా ఇబ్బందిగానే అనిపిస్తుంది, ఇప్పుడు నువ్వు చూస్తుండగా నిరాశగానే అనిపిస్తుంది, ఇప్పుడు నువ్వు చూస్తుండగా నిట్టూర్పుగానే అనిపిస్తుంది, ఇప్పుడు నువ్వు చూస్తుంటే ఎడారిగానే అనిపిస్తుంది. కానీ ముందున్నది గొప్ప ఆశీర్వాదము. ఒంటరితనం అన్నది శిక్ష కాదు, ఒంటరితనం అన్నది శిక్షణ. ఈ శిక్షణలోనికి వచ్చిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అబ్రహాము ఒంటరిగా దొరికాడు కాబట్టి దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడు 70 రేవు దగ్గర కాబట్టి యాకోబును ఇశ్రాయేలుగా మార్చి దేవుడు ఆశీర్వదించాడు. హాగరు భర్త విడిచిపెట్టి నమ్మిన భర్తే నేను నిన్ను పోషిస్తాను, కడ వరకు నీతో ఉంటానన్న భర్త భార్య మాట విని హాగరుని విడిచిపెట్టి అరణ్యంలో ఒంటరిగా వదిలిపెడితే ఆ ఒంటరిగా ఉన్నప్పుడు హాగరు దేవుడికి దొరికిందండి. ఈ దినాన్ని అరాబీ దేశం అంతా ఆశీర్వాదకరంగా మార్చబడడానికి గల కారణం హాగరు ఒంటరిగా దేవునికి దొరికింది కాబట్టి, ఆ ఒంటరితనంలో దేవునికి దగ్గరయ్యింది కాబట్టి, ఆ ఒంటరితనంలో దేవునితో సహవాసం చేసి మొర్రపెట్టింది కాబట్టి అరాబీ దేశాలన్నీ ఆశీర్వాదకరమైన దేశాలుగా మార్చబడ్డాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రాలు చెప్దామండి. ఈ దినాన్ని భర్త కోల్పోయానని ఒంటరిగా ఉన్నాను, నాకెవరు తోడులేరని ఆవేదన చెందవసరలా. నన్ను భార్య విడిచిపెట్టేసిందని ఆవేదన చెందవసరలా. ఒక్కొక్కసారి భార్య ఉన్నా, భర్త ఉన్నా, పిల్లలున్నా, అందరూ ఉన్నా ఒంటరి అయిపోతామండి. అంతమంది ఉన్న భార్య ఉన్నా, బిడ్డలున్నా, భర్త ఉన్నా, అత్తమామలున్నా, తల్లిదండ్రులున్నా, ఎంతమంది ఉన్నా ఏమైపోతాం ఒక్కొక్కసారి మనము ఆ ఒంటరితనంలో నిరాశ వచ్చేస్తుంది. ఈ దినాన్ని ఎంతో మంది ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారంటే ఆ ఒంటరితనము అనే నిరాశని, లేదా ఆ ఒంటరితనము అనే ఆ మానసిక ఒత్తిడిని జయించలేక అనేక మంది కోటేశ్వర్లు సైతం ఆత్మహత్య చేసుకుంటున్నారు, వారి ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ నా దేవుడు అంటూ నువ్వు ఒంటరివి కాదు, నేను నీతో ఉన్నాను. ఆయన మనతో ఉండి ఇంకా భయం ఏంటండి? ఒంటరి బ్రతుకులో కృంగిన మనస్సుకు చల్లని నీ చూపే ఔషధమే. ఒంటరి బ్రతుకులో కృంగిన మనస్సుకు చల్లని నీ చూపే ఔషధమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. భక్తుడు అంటున్నాడు, ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధం. మనకి అందరూ ఉన్నా ఒంటరి అయిపోతున్నా అన్న సమయంలో, నీ ఒంటరి జీవితంలో, ఒంటరి బ్రతుకులో నీవు ఎక్కడికెక్కడికో వెళ్తే ఆ ఒంటరితనము తొలగిపోదండి. ఎవరి దగ్గరకో ఎవరి దగ్గరకో వెళ్ళటం వల్ల ఆ కృంగిపోయిన స్థితి మరలా ఆదరించబడదండి. నువ్వేవేవో చేస్తూ వల్ల నీ ఒంటరి స్థితికి ధైర్యం రాదండి. ఎక్కడికి రావాలో చెప్పమంటారా? యేసు ప్రభువే చెప్తున్నాడు, నా ఒంటరితనములో, ఒంటరి స్థితిలో నా తండ్రిని ప్రార్థన చేస్తే చాలు, ఒంటరితనం అంతా పోయి నాకు నా తండ్రి తోడుగా ఉన్నాడు. ఒంటరిగా వచ్చిన అబ్రహామును దేవుడు ఏం చేస్తాడంట? ఆశీర్వదించే గ్రంథములు ఉంది, 51:2లో ఉంది, తీనంశల యెషయా 60:22లో ఉంది. అబ్రహాము ఒంటరిగా వచ్చాడు. ఎక్కడికండి? ఎక్కడికి? దేవుడి దగ్గరికి అబ్రహాము ఒంటరిగా వచ్చాడంట. గొప్ప జనాంగముగా దేవుడు చెప్పాలి, గొప్ప జనాంగంగా దేవుడు ఏం చేశాడండి? అబ్రహాము ఒంటరిగా దొరికాడు. ఆ ఒంటరిగా ఉన్న అబ్రహాముని గొప్ప జనముగా చేయటానికి గల కారణం ఏంటో తెలుసా? అబ్రహాము ఎక్కడుంటే అక్కడ దేవునిని ప్రార్థన చేసేవాడు. ఈ దినాన్ని దేవుడు ఎవరికి తోడై ఉంటాడు? నిజమే, మన జీవితంలో ఒంటరిగా ఉన్నాం. ఈ లోకంలో చాలా మంది ఒంటరిగా ఉంటున్నారు. ఈ ఒంటరి బ్రతుకులు అనేక మంది అనేకమైన అలవాట్లకు బానిస అయిపోతున్నారు. ఇది నా తాగుడు అనే వ్యసనము, అందరూ ఉన్న ఒంటరిగా అయిపోయామనే స్థితిలోనికి తాగుడు అనే అలవాటు వారికి అలవాటు అయిపోయింది. వ్యభిచారము, లేకపోతే జూదము, ఇవన్నీ అలవాట్లు కొంతమంది ఎలా నేర్చుకుంటారంటే, ఒంటరిని అయిపోయాను, నాకు ఇంక ఏది ఒంటరితనం అనేది వచ్చేకాడికి మన కళ్ళు చీకటి అయిపోతాయంటండి. ఎంతమంది ఓదార్చాలన్నా ఆ మానసిక ఒత్తిడిలోకి వచ్చి ఇంక ఎవ్వరు కూడా వారిని ఓదార్చలేరు. అటువంటి సమయంలో ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు అంట వారు అనేకమైన అలవాట్లకు బానిస అయిపోతారు. కానీ ఈ పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తులు ఒంటరితనం అయిపోయిన సమయంలో అటువంటి చెడు అలవాట్లకు బానిస అవ్వలేదు. కానీ ఒకే ఒక కార్యాన్ని చేయగలిగారు. వారు ఇంతగా ఆశీర్వదించబడటానికి, ఇంతగా వారు గొప్పగా మార్చబడటానికి పరిశుద్ధ గ్రంథంలో ఒంటరి వారు 1000 మందిగా, ఒంటరి వారు గొప్ప జనాంగంగా అవటానికి, ఆశీర్వాదకరమైన వారిగా మార్చబడటానికి గల కారణం ఏంటో తెలుసండి. ఒంటరితనములో ఆదరించే గొప్ప దేవుని దగ్గరికి వచ్చారు కాబట్టి బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దామండి. ఒంటరితనము పోయి సంతోషం రావాలి, అందరూ మనకు ఉన్నారని ధైర్యం మనకు రావాలంటే ఒంటరితనములో ఎవరి దగ్గరికి రావాలి? ఎవరి దగ్గరికి రావాలి? ఎవరి దగ్గరికి రావాలి? యేసయ్యతో సహవాసము చేయాలి. నెంబర్ 1. ఏం చేయాలమ్మా? ఎవరి దగ్గరికి రావాలండి? యేసయ్య దగ్గరికి రావటం అంటే ఎలాగ రావటం? ప్రార్థన. ఇది నాని ప్రార్థన చేయగలుగుతున్నామండి? ఇది నాని ప్రార్థన మన ఇంటిలో ఉందండి. మన ఇంటిలో ఎంతమంది ప్రార్థన గంటల తరబడి దేవునితో సహవాసం చేసేవారు ఉన్నారు? భర్త పనిలోకి వెళ్ళారనుకో, అప్పుడు ఏమైపోతాం మనము? ఒంటరి అవుతాం. ఒంటరి అమ్మా అంటే భర్త పనిలోకి వెళ్ళి వచ్చేస్తారు మా భర్త అనుకుంటారు. కానీ సపోజ్ చెప్తున్నా, దేవునితో సహవాస సహసంబంధం కోసం భర్త మీ పనుల్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు మీరు ఇంటికాడ ఎలా ఉన్నారు చెప్పాలి? ఒక్కలుగా ఉంటున్నారా, ఇద్దరుగా ఉంటున్నారా చెప్పాలి. పిల్లల పనుల్లోకి బళ్ళోకి వెళ్ళిపోయారు, మీ భర్తల పనుల్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు మీరు ఇంటికాడ ఎవరెవరు ఉంటారు? ఒంటరిగా. ఆ ఒంటరి సమయంలో శత్రువైన అపవాది మనలోనికి వచ్చి తుంటరి ఆలోచనలు రానివ్వకుండా ఉండాలంటే మనం ఎవరితో సహవాసం చేయాలి? మనం ఏం చేస్తాం? పుల్లమ్మ ఎల్లమ్మ ముందింటికి వెనక్కింటికి మనం ఒంటరి అయిపోయాం కదా, పక్కోళ్ళు కూడా. దేవుడు ఏమో నేను మీకు తోడుగా ఉన్నాను, మీతో ఉన్నాను, మీరు ఒంటరోళ్ళు కాదు. నేను మీకు తోడుగా ఉండాలంటే లోకస్తుల్లా ఉండటంటే ఉంటే నేను మీతో ఉండలేను. నేను మీకు తోడై ఉండి ఎల్లప్పుడూ మీతో ఉండాలి, మీతో నడవాలి, మీతో జీవించాలంటే నాకుండే గుణగణాలు మీలో. యేసు ప్రభు ఒంటరిగా తండ్రితో గడిపాడంటే ఆయన కొండ ఎక్కి రాత్రంతా ఒంటరిగా ప్రార్థన చేశాడంట. ఆయన రూపాంతరపరచబడాలన్నా, ఆయన రూపము లేదా ఆయన ముఖము ప్రకాశించి ఉదయకాల సమయంలో పరిచయలు అద్భుత కార్యాలు చేయాలన్నా రాత్రంతా ఒంటరిగా కొండ మీద ఎవరితో మాట్లాడేవారంట ఆయన? ఇది దాన్ని మనం ఒంటరిగా ఉంటే ఏం చేస్తాం? టీవీలు ఎట్టేస్తుంటాం. ఏం ఎట్టేస్తుంటాం? ఈలాగా పాస్టర్ అమ్మ వచ్చి ఏ మూసుకోక ఏమి మూసిపోయినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలి? ఆ అరగంట ఏం చేయాలి? కొంతమంది అయ్యో మీ తమ్ముడు అస్సలు నన్ను ప్రార్థన చేసుకుని వస్తలేదట, మీ తమ్ముడు వచ్చాడంటే నాకు ప్రార్థన, అయ్యో మీ చెల్లి ఉందంటే నాకు అసలు ప్రార్థన, మా పిల్లలంటే వాళ్ళు బడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళు పనిలోకి వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారు? అప్పుడేమో ఊసులు, అప్పుడేమో టీవీలు, అప్పుడేమో సెల్ ఫోన్లు. వాళ్ళందరూ వచ్చేసాక అప్పుడు మోకరిస్తాం. ఎవరికి అన్నం పెట్టకుండా చెప్పాలండి? భర్తకు అన్నం పెట్టకుండా అప్పుడు బైబిల్ ఇచ్చుకుని ఏం చేస్తాం? ప్రార్థన టైం అయిపోయింది. వాళ్ళేమంటారు? మీ దేవుడు మొగుడికి అన్నం ఎత్తకుండా ప్రార్థనకి వెళ్ళమన్నాడా? కరెక్టేనండి నేను అన్న మాటలు. వాళ్ళు లేనంతసేపేమో గంట 2 గంటల సమయం ఇచ్చినప్పుడేమో లోకముతో సహవాసమా, ఆ కుటుంబాన్ని చక్క పెట్టుకునే సమయంలోనేమో బైబిల్ ఇచ్చుకుని వాళ్ళు తలుపు కొట్టినా ఆకలేస్తుందన్నా ఏం మనం బిగ్గరగా స్తోత్రం చేద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఒంటరోళ్ళము కాదు. ఎవరు మనకు తోడుగా ఉన్నారు? దేవుడు నాకు ఉన్నాడు కాబట్టి నేను ఒంటరి దాన్ని కాను. అది నేను ధైర్యంగా చెప్తున్నాను. దేవుడు మీకు తోడై ఉన్నారు అనటానికి రుజువేంటో చెప్పమంటారా? ఎన్ని గంటలు దేవునితో సహవాసం మీరు చేస్తున్నారో గుర్తెరిగితే చాలండి. అరగంట ప్రార్థన చేసిన దేవుడు తోడై ఉంటాడు. ఎందుకు అంటే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరము కూడా దేవునిలో ఎదిగిన వాళ్ళమే. ఎల్కేజీ వాళ్ళు ఎవ్వరు, యూకేజీ వాళ్ళు ఎవరు, ఫస్ట్ క్లాస్ వాళ్ళు ఎవరు, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు ఎవరు, అందరూ 10th class పైబడే ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అరగంట ప్రార్థన నేను చేస్తున్నాను కాబట్టి నాకు తోడుగా ఉన్నాడంటే నేను అసలు ఒప్పుకోను. అది ఎవరికంటే కొత్తగా వస్తారు చూసారా, ఎల్కేజీ యూకేజీ అంటే దేవుడంటే ఎరగని ప్రజలు అరగంట ప్రార్థన చేస్తే దేవుడు కార్యము చేస్తే వారికి తోడుగా ఉంటారు. కానీ 10th class నుంచి కాలేజీ వరకు అనుభవం కలిగిన ఆత్మీయులైన మీరు అరగంట ప్రార్థన చేస్తే దేవుడే కనుక నాలాగా మానవుడు చెంప మీద ఏం చేస్తాడండి? బిగ్గరగా స్తోత్రాలు చెప్పండి. 24 గంటలండి, 24 గంటలు ఎన్ని గంటలు దేవునికి సమయం ఇస్తున్నాం? 3 గంటలు రోజుకి నేను 3 గంటలు సమయం ఇస్తున్నానమ్మా అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. దేవునికి 3 గంటలు రోజుకి సమయం ఇవ్వలేని ఆత్మీయులు ఇంకా ఇక్కడ ఉన్నారంటే ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నారండి? మరి దేవుడు మనకి ఎలా తోడుగా ఉంటారండి? కష్టాలు ఎందుకు వస్తున్నాయి? బాధలు ఎందుకు వస్తున్నాయి? ఇరుకులు ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి? నీలో, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ బిడ్డలో మరలా పాత శాపం ఏలుబడి ఎందుకు చేస్తుంది? ఒకప్పుడు విడుదల పొందిన నీవు, ఒకప్పుడు విమోచించబడిన నీవు, మరలా ఆశీర్వదించబడిన జనాంగంలోనికి లెక్కలోనికి వచ్చిన నీవు, దీవించబడిన లెక్కలోనికి వచ్చిన నీవు, దేవుని కుమారుడు కుమార్తె ఆ కుటుంబంగా మార్చబడిన నీ కుటుంబం మరలా రాను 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 ఇంకా ఇంకా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఆత్మీయతలో, అభిషేకములో, ఆరాధనలో, ఆశీర్వాదములో ఎదగవలసిన నీ కుటుంబము నీవు ఎందుకు దినదినము దిగజారిపోతున్నారంటే రక్షించబడిన నీలో ఏమి లేదు? ప్రార్థన, సహవాసం. దేవునితో సహవాసం తక్కువైపోతుంది. దేవునితో సహవాసం తక్కువైపోతుంది కాబట్టి శరీరం నీ మీద గెలుస్తుంది, ఆత్మ కృంగిపోతుంది, శరీరం బలపరచబడుతుంది. ఆత్మ దిగజారిపోతుంది.
శరీర కోరికలు బలపరచబడుతున్నాయి, ఆత్మ కృషించిపోతుంది, శరీరము బలము పొందుతుంది. జాగ్రత్త సుమా, అది రేపొద్దుట మన జీవితంతో ఆటలాడుకోబోతుంది. ఆదివారం శుక్రవారం ఎక్కడ ప్రార్థన అంటే అక్కడికి వెళుతున్నాము, కానీ వ్యక్తిగత ప్రార్థన ఏదండి? మొదటగా ఎవరితో సహవాసం చేయాలి? వ్యక్తిగతంగా సమాజంగా ప్రార్థిస్తున్న మంచిది, కుటుంబ ప్రార్థన చేస్తున్న మంచిది, కానీ వ్యక్తిగత ప్రార్థన ఎన్ని గంటలు చేస్తున్నావు? వ్యక్తిగత ప్రార్థన ఎవరైతే ప్రారంభిస్తారో వారితో నా దేవుడు మాట్లాడతాడు. సమాజముగా, సంఘముగా, కుటుంబముగా ఆత్మీయత కలిసి ప్రార్థించడం మంచిది. అంతకంటే శ్రేష్టమైన ప్రార్థన ఏంటో చెప్పమంటారా? వ్యక్తిగత ప్రార్థన. ఒంటరిగా నిలిచుండే ప్రార్థన బహుశ్రేష్టమైనది. ఆ ఒంటరి ఇప్పుడు ప్రియుడు ప్రియురాలు ఉన్నారనుకోండి, లోకంగా చూసుకుంటే వాళ్ళ మధ్యలో ఇంక ఎవ్వరు లేకపోతే వారి మనస్సు విప్పి ఎలాగైతే మాట్లాడుకుంటారో, పరలోకంలోనే నీ ప్రియుడు నీ తండ్రి నీ ఎదుటికి వచ్చి కూర్చుంటారు, నీవు ఆయన ఎదురుగా కూర్చుంటావు. ఇంకా మూడో వ్యక్తి లేనప్పుడు నీ కష్టాలు చెప్పుకోవచ్చు, నువ్వు చేసిన తప్పులు చెప్పుకోవచ్చు, నీకున్న అవసరత చెప్పుకోవచ్చు, నీ మనసులో ఉన్న కోరికలు. ఒంటరి ప్రార్థన ఎవరు ఇష్టపడరండి. నేను ఒక విషయం చెప్పమంటారా? ఇంట్లో ఒంటరిగా ఎక్కువ ప్రార్థన చేసిన నలుగురిలో ప్రార్థన తక్కువ చేస్తారంట. నలుగురిలో ప్రార్థన ఎక్కువ చేసేవారు ఇంటిలో ప్రార్థన తక్కువ ఉంటారంట. అంటే అక్కడ దేవుడు ప్రిపేర్ చేసి మనల్ని సమాజంలో తీసుకొచ్చేస్తాడు. తీసుకొచ్చి ఏ అంశము, ఏ నిమిషము, ఏ రీతిగా ఎలా ప్రార్థన చేయాలి క్లుప్తంగా ప్రార్థన మనకి. ఇంటిలో ప్రార్థన లేకపోతే, దేవునితో సహవాసం లేకపోతే ఎక్కడ ఎలా ప్రార్థన చేయాలో మనకి తెలియదు. మొదటగా దేవునితో సహవాసం చేసేవారికి ఒంటరిగా ఉన్న భయపడద్దు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు. రెండోది, ఒంటరిగా ఉన్న వారితో అంట దేవునితో సహవాసం చేస్తే ఆయన ప్రత్యక్షతనిస్తారంట. ఏమిస్తారంట అండి? దానియేలు గ్రంథంలో ఉంటుంది, ఈ అంశంలో దానియేలు గ్రంథం 10:8 ఉంటుంది, నేను ఒంటరిగా ఉండగా గొప్ప దర్శనాన్ని నేను చూశాను. ఒంటరిగా మనం ఉన్నప్పుడు మన దేవునితో ఐక్యమైపోతే ఇంకా మనకి ఏ ఆలోచన ఉండదు, ఏ తలంపు, ఏ బాధ, ఏ కష్టము ఇంకా గుర్తుగా మనకున్నది ఒకే ఒక ఆలోచన, దేవుడు నాకు తోడై నేను దేవుని పని ఎలాగా, నేను దేవునికి ఇష్టమైన కార్యాలు ఎలాగా చెయ్యాలనే ఆలోచనతో ఉంటాము. కాబట్టి దేవుడు ఆయన ఉద్దేశాన్ని మనకి దర్శనాల ద్వారా చూపిస్తాడంట, కళల ద్వారా మాట్లాడతాడంటండి. ఆయన సంకల్పం మన పట్ల, మన కుటుంబం పట్ల, పరిచర్య పట్ల, దేశం పట్ల, గ్రామాల పట్ల, నీ పట్ల ఏమై ఉన్నదో ఆయన ప్రత్యక్షతను కనపరుస్తాడంట. హల్లెలూయా. ఈ ధన్యత ఎప్పుడు?
ఒంటరిగా ఉన్నప్పుడు. ఎప్పుడండి? ఏకాంతమైన ప్రార్థనలో ఏకాంతముగా దేవునితో ఎవరైతే సహవాసము చేస్తారో వారికి ఎవరి దర్శనం దొరుకుతుంది? దేవుని దర్శనం. ఏకాంతంగా ప్రార్థన చేయటం ఒంటరిగా ప్రార్థన చేయటమే కాదంట, ఒంటరిగా దేవునితో సహవాసం చేయటమే కాదంట. అదే యోహాను సువార్త 8:29లో ఉంటది. మనమంట ఆయనకి ఇష్టమైన కార్యాలు ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలంట. ఏం చేయాలంటండి? ఎవరికి తోడై ఉంటాడు దేవుడు ఒంటరిగా ఉన్న వాళ్ళకి? ఎవరికంటే సినిమాలు చూసే వాళ్ళకి దేవుడు తోడై ఉంటాడా? నేను భార్య పోయిందని తాగుతానికి వెళ్తున్నానమ్మా అంటే ఆయనతో పాటు వెళ్తాడు అనుకుంటున్నారా? లేదు, మా ఆవిడ లేదు కాబట్టి, నేను పోయింది కాబట్టి, ఇలా చనిపోయింది కాబట్టి నేను నా మనసు కుదురు లేకుండా పేకటాటకి వెళ్తున్నానంటే వాళ్ళతో వెళ్తాడు దేవుడు? వాళ్ళకి తోడుగా ఉంటాడండి దేవుడు. మరి ఎవరికి దేవుడు తోడై ఉంటాడు? ఒంటరిగా ఉన్నావు కృంగిపోకన్నా చెప్పిన దేవుడు ఏ ఒంటరితనంలో ఉన్న వారికి దేవుడు తోడై ఉంటారో చెప్పమంటారా? ఆయనతో సహవాసం చేసేవారు, ఆయనతో నడిచే వారికి దేవుడు తోడై ఉంటారు. ఆయనకి ఇష్టమైన పనులు ఎవరైతే చేస్తారో వారికి దేవుడు ఏమై ఉంటారంట? నువ్వు ఒంటరివి కావు, నువ్వు కృంగిపోవలసిన పని లేదు, నువ్వు అలసిపోవలసిన పని, నాకు ఎవ్వరు లేరని కృంగిపోయి అలసిపోవలసిన పని నీకు లేదు. ఎందుకంటే సర్వశక్తి కలిగిన దేవుడే నీకు తోడుగా ఉన్నాడు. ఆయన తోడుగా ఉంటే చాలండి, ఎప్పుడు ఏది నీకు కావాలో సమస్తాన్ని ఆయన ఏం చేస్తాడు? సమకూరుస్తాడు. బలహీనత వచ్చినప్పుడు ఆయన మనకి యజమానుడు, ఆయన మనకి తండ్రి, ఆయన మనకు తోడైనాడు కనుక ఎటువంటి రోగం వచ్చినా ఎవరిని దాటికి రావాలి చెప్పాలండి? ఎవరిని దాటికి రావాలి? ఇదేమో నేనండి, ఇది నేను అనుకోండి, ఇది దేవుడు. ఇప్పుడు ఈయన నాకేమై ఉన్నారు చెప్పాలి? ఏమై ఉన్నారు? నేను కనబడుతున్నానా? లోకంలో తిరిగినంతసేపు ఎవరు కనబడుతున్నారు? నేను కనబడతాను. కానీ ఇప్పుడు ఇది నేను ఇప్పుడు దేవుడిని కోరుకున్నాను, దేవునితో సహవాసం చేస్తున్నాను, దేవునికి ఇష్టమైన పనులు నేను చేస్తున్నాను, దేవుని దగ్గరే దేవుని పాదాల యొద్దే నేను కూర్చుంటాను. ఇప్పుడు దేవుడు నా ముందు ఉన్నాడు, నా వెనుక ఉన్నాడు, ఇటు పక్కన ఉన్నాడు, ఇటు పక్కన నేను కనబడతానండి. కరువు వచ్చిందనుకో ఎవరిని దాటికి రావాలి? యాది వచ్చిందనుకో ఎవరిని దాటికి రావాలి? కష్టం వచ్చిందనుకో ఎవరిని దాటికి రావాలి? నిందలు వచ్చిందంటే ఎవరిని దాటికి రావాలి? లేకపోతే శత్రు వేస్తున్న బాణాలు ఎవరిని దాటికి రావాలి? నేను మాత్రము సురక్షితంగా ఉంటాను. హల్లెలూయా. అందుకనే దావీదు భక్తుడు అంటాను, నేను ఒంటరిగా ఉండి పండుకుని నన్ను నేను సుఖముగా నిద్రపోతాను, నెమ్మదిగా నిద్రపోతాను, నేను క్షేమముగా ఉంటాను, సుఖముగా నివాసము చేస్తాను.
ఇది నేను అబ్రహాము ఒంటరిగా దొరికాడు దేవునికి, దేవుడు ఆశీర్వదించాడు. యాకోబు ఒంటరి అయిన తర్వాత దేవుడు దీవించాడు. హాగరు ఒంటరైన తర్వాత దేవుడు తన కుమారుని ద్వారా గొప్ప ఆశీర్వాదం హాగరు జీవితానికి వచ్చింది. ఒంటరి అయిపోయాడు కాబట్టి యోసేపు పరాయి దేశంలో గొప్ప నాయకుడుగా మార్చబడు. ఒంటరిగా అరణ్యములో మోషే దొరికాడు కాబట్టి ఇశ్రాయేలు నడిపించే గొప్ప నాయకుడుగా మార్చబడు. ఈ భక్తులందరూ ఒంటరితనంలో ఏం చేశారంటే ఒకటే ఒకటి చేశారు, ప్రార్థన, దేవునితో సహవాసం, మూడోది దేవునికి ఇష్టమైన కార్యాలు మాత్రమే. ఈ మూడు అనుభవాలు నీకుంటే ఈ లోకంలో ఎవ్వరి తోడున్నా తోడు లేకపోయినా, ఎవరున్నా లేకపోయినా దేవుడు మాత్రం నిన్ను ఎన్నడూ విడిచిపెట్టనే విడిచిపెట్టడు. ఎన్ని తుఫానులు వచ్చినా ఆ తుఫానులన్నింటినీ తొలగించి నీకు నెమ్మదినిచ్చి గొప్ప ఆశీర్వాదకరముగా నిన్ను చేయునుగాక. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయునుగాక.